అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 15వ భాగం. రచయిత మోక్ష గారు. అసలే విసుగ్గా ఉన్న భార్గవ్ ఆనంద్ని చూసి చీదరించుకొని, ఆఫీస్ పని చేయమంటే ఇక్కడేం చేస్తున్నావని గట్టిగా అరిచాడు. చిన్న డౌట్ వస్తేను మిమ్మల్ని అడుగుదామని వస్తుంటే మీరే సంజాయిషి ఇస్తున్న అతన్ని చూసి వేద్ మనుని అతనికిచ్చి పెళ్లి చేస్తానన్నది గుర్తుకొచ్చి కొంపతీసది విన్నాడా అనుకున్నాడు మనసులో. వింటే మాత్రం అంతవరకు రాణిస్తానా అనుకుని వీడిని యూజ్ చేసుకుని మనుని వేద్ని కలిపితే అని అనుకున్నదే తడువుగా నీతో పర్సనల్గా మాట్లాడాలి నా త్వర అన్నాడు భార్గవ్. అతని వెనకే వినయంగా అడుగులు వేసుకుంటూ వెళ్ళాడు ఆనంద్. ఆనంద్ భార్గవ్ని చూసి పెదవి విరిచి అతని వెనకే అడుగులు వేస్తూ భార్గవ్ క్యాబిన్కి వెళ్ళాడు. తన క్యాబిన్లో దర్జాగా కూర్చున్న ఆనంద్ కాలు మీద కాలు వేసి ముందుకి వెనక్కి ఊగుతూ ఆ డోర్ వేయి అన్నాడు భార్గవ్తో. ఆనంద్కి ఎడమ కన్ను అదిరింది. భార్గవ్ కేసి వింతగా చూస్తూ ఇప్పుడు డోర్ ఎందుకు వేయమంటున్నట్టు అని అడిగాడు. చెత్త, ముందా డోర్ వేయి అని స్టైల్గా కుర్చీలో గిరగిరా తిరుగుతూ చెప్పాడు భార్గవ్. అతని మాట తీరు వైఖరిలో తేడా గమనించిన ఆనంద్ భయంగా బల్లిలా డోర్కి ఆనుకొని, సార్ మీరు పొరపాటు పడుతున్నారు, నేను అలాంటి వాణ్ణి కాదు అని అన్నాడు ఆనంద్. రేయ్ నటించకు, నువ్వు ఎలాంటి వాడివో నువ్వు వచ్చిన మొదటి రోజే తెలుసు నాకు, నేను మొత్తం విన్నానన్నాడు భార్గవ్. విన్నాడా ఆనంద్ తనతో తనే అనుకొని, నేను ఆఫీస్లో అంత వల్గర్గా ఏమీ మాట్లాడలేదే అని అనుకొని, సార్ పైకి ఆడపిల్ల లక్షణాలతో కనిపించినా నేను గే కాదు సార్ అని పైకి అనేసాండి అన్నట్టు నాలుక కరుచుకొని అతని కేసే అడుగులు వేస్తున్న భార్గవ్తో, సార్ నాకు అసలే పెళ్లి కూడా కాలేదండి అన్నాడు ఆనంద్. అప్పటి వరకు భార్గవ్ కోడి బ్రెయిన్కి అతను ఏమంటున్నాడో ముందు అర్థం కాకపోయినా ఆ తర్వాత అతని మాటలు అర్థమయ్యి ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ, అసలు నేను దేని గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నావు అని అడిగాడు. అదే మీరు నన్ను రేప్ అని అంటూ ఇంక చెప్పలేక సతమతమవుతున్న ఆనంద్ని చూసి చిచ్చి అంటూ గట్టిగా చీదరించుకొని నికృష్టుడా అని గట్టిగా తిట్టి, అంత దరిద్రపు ఆలోచన ఎలా వచ్చిందిరా నీకు అని నాలుగు చివాట్లు పెట్టి, నేను మాట్లాడుతున్న దాని గురించి కాదు, నువ్వు ఈ ఆఫీస్లో జాయిన్ అవ్వడం వెనుక ఉన్న నీ ఇంటెన్షన్ గురించి అన్నాడు భార్గవ్. నా ఇంటెన్షనా కనిపెట్టేశాడా అనుకొని ఏమీ ఎరగనట్టుగా ఏంటి సార్ అది అని అన్నాడు. రేయ్ అంటూ గుర్రుగా అతని వంక చూసి, నువ్వు మనుతో మాట్లాడింది మొత్తం కూడా నేను విన్నాన్రా. ఇదే విషయం మా బిగ్ బాస్కి చెప్పాను, నిన్ను కత్తికో కండగా నరికేసి డీప్ ఫ్రై చేసుకొని మందులోకి మంచింగ్ చేసేస్తారు కర్కశంగా అన్నాడు భార్గవ్. ఆ మాటలు నిలువెల్లా వణికిపోయాడు ఆనంద్. సార్ అంటూ వెళ్ళి భార్గవ్ కాలు పట్టుకొని, బిగ్ బాస్ సంగతి పక్కనుంచండి సార్, నేను దొరికిపోయానని మనువుకి తెలిసిందో బ్రహ్మరాక్షసి నన్ను చంపేస్తుంది సార్, మీరే బ్రతికించాలి నన్ను వాపోయాడు ఆనంద్. సర్లే భార్గవ్ మొహం చిరాగ్గా పెట్టి, ఎద్దులా ఉన్నా ఏడిస్తే బాగోదులే ఏడవకు అని వెన్ను తట్టి, నువ్వు నాకు దొరికిన విషయం నేను మా వదినకి చెప్పకూడదంటే నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి అని అన్నాడు భార్గవ్. తమరి ఆజ్ఞ శిరసా వహిస్తాను విన్నవించుకున్నాడు ఆనంద్. భార్గవ్ సిట్రైట్గా కూర్చొని, సరే ఎలాగో మా వదిన కూడా నీ ఫ్రెండే కదా, మా వేద్ని మనుని కలపడానికి నాకు నువ్వు హెల్ప్ చేయి అన్నాడు. వాళ్ళిద్దరినీ కలపడానికి అని కాసేపు ఆలోచనలు పడి Sir, according to our detective rules clause 34, మేము ఒకరి కేసు టేకప్ చేసి వాళ్ళ దగ్గర వకాల్తా పుచ్చుకున్నప్పుడు వాళ్ళకి ఆపోజిట్గా వర్క్ చేయకూడదు. అది మా డిటెక్టివ్ ఎథిక్స్కే వ్యతిరేకం అని అన్నాడు ఆనంద్. అలాగా, నీ ఇష్టం అని కేర్లెస్ లుక్ ఒకటి ఇచ్చి తన మొబైల్ డైలర్లో టిక్కు టిక్కుమంటూ ఒక 4 నెంబర్లని ప్రెస్ చేశాడు భార్గవ్. ఎవరికి సార్ ఫోను అని అన్నాడు ఆనంద్. మా వదిన మనస్వినికి అని అన్నాడు భార్గవ్. సార్ అంటూ గట్టిగా అరిచి భార్గవ్ కాళ్ళ దగ్గర సాష్టాంగ నమస్కారం చేసేశాడు ఆనంద్. మీకోసం అంటున్న ఆనంద్కి సర్రున ఒక లుక్ ఇచ్చాడు భార్గవ్. కాదు, నా కోసమే, నా ప్రాణం కోసం మొదటిసారి నా డిటెక్టివ్ ఎథిక్స్కి పక్కన పెట్టి మరీ మీకు హెల్ప్ చేస్తాను సార్. కానీ ఆ లేడీ చండశాసనుడు మాత్రం చెప్పొద్దు ప్లీజ్ ప్రాధేయపడ్డాడు ఆనంద్. హెల్పా అంటూ వికృతంగా నవ్వి, ఆ స్టేజ్ నువ్వు ఇందాక ఎథిక్స్ మాట్లాడినప్పుడే దాటేశావురా. ఇప్పుడు నువ్వు నాకు చేసే సాయం కాదు, స్లేవరీ. బీ రెడీ అని అంటూ విలన్లా వికృతంగా నవ్వాడు భార్గవ్. చచ్చినట్టు భార్గవ్ చెప్పిన దానికి తలూపి అతని లైఫ్ని భార్గవ్ కాళ్ళకు అంకితం చేసేశాడు. వేద్ ఆఫీస్ ముందు కారు దిగిన ఒక మధ్య వయసు వ్యక్తి చక్కగా గంజి పెట్టి ఇస్త్రీ చేసిన వైట్ అండ్ వైట్ బట్టల్లో మెడలో 2 అంగుళాల వెడల్పు ఉన్న చైన్కి తగిలించిన పులిగోరు లాకెట్ ఒకటి, చేతికి అంగుళం వెడల్పున్న బంగారు కడియం, అవి కాక ఎక్స్ట్రాగా 10 వేళ్లకి బొటన వేలుతో సహా 10 ఉంగరాలు తొడుక్కుంటూ వచ్చిన మనిషి వేద్ ఆఫీసుని పైనుంచి కిందకి చూసి గర్వంగా మీసం మెలేసి ఆఫీసులోకి ఎంటర్ అయ్యాడు. సరాసరి ఆఫీసులోకి అడుగుపెట్టిన ఆయన దర్జాగా నడుచుకుంటూ లోపలికి వస్తుంటే రిసెప్షన్లో ఉన్న అమ్మాయి పరిగెత్తుకుని ఆయనకి ఎదురుగా వచ్చి సార్ సార్ ఎక్కడికి వెళ్తున్నారని గాబరా పడుతున్న ఆమెను చూసి వేదాంశ్ని కలవాలని అన్నారు. అపాయింట్మెంట్ ఉందా అని అడిగింది ఆ అమ్మాయి. అపాయింట్మెంట్ కళ్ళు చిట్లించి నేను వేదాంశ్కి బాగా కావాల్సిన వాణ్ణి అన్నాడు అతను. ఎవరైనా సరే అపాయింట్మెంట్ లేందే ఆయన క్యాబిన్కి పంపించను సార్ అని కరాఖండిగా చెప్పేసింది ఆ అమ్మాయి. హుంకరించారు ఆయన. ఆ అమ్మాయి స్థానంలో మరెవరైనా ఉంటే కొట్టడానికి కూడా ఆలోచించేవారు కాదేమో. అమ్మాయి విసుగు తెప్పించకు, నేను అసలే కోపంలో దుర్వాసుని మించినోణ్ణి, కావాలంటే మీ సార్నే అడుగు, నా పేరు వినగానే వణికిపోతాడని అన్నాడు ఆయన. వచ్చిన మనిషి మాట అతని నడవడిక బట్టి పల్లెటూరు మనిషి చెప్తే వినే రకం కాదని గ్రహించిన అమ్మాయి ముక్కు మొహం తెలియని వాళ్ళతో తిట్లు తినడం కంటే తనకి జీతం ఇచ్చే బాస్ దగ్గరే తిట్లు తినడం బెటర్ అనుకొని తలచి, అయితే నేను ఆయనకి కాల్ చేసి కనుక్కుంటాను సార్ అని అంటూ గబగబా రిసెప్షన్కి పరుగులు తీసింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి వెనకే వచ్చిన ఆ పెద్ద మనిషి ఆయన ఏంటి మీ ఆయన అన్నట్లు మాట్లాడుతున్నావు అని అంటూ కాస్త కోపంగానే అడిగిన ఆయన్ని చూసి బిత్తరపోయిన ఆ అమ్మాయి సార్ అది అని అంటూ ఆ అమ్మాయి చూపులకి గట్టిగా ఏదో బ్లాస్ట్ అయినట్టుగా నవ్వి సరదాగా అన్నానులే, ఫోన్ చేయి ముందు అని అన్నాడు ఆయన కళ్ళతో సైగ చేస్తూ. ప్రాజెక్ట్ కొటేషన్ని రెడీ చేస్తూ ఉన్న వేద్ బిజీగా ఉండడంతో రిసెప్షన్ నుంచి కాల్ రావడంతో చేస్తున్న పనిని డిస్టర్బ్ అయ్యిందన్న విసుగులో రిసీవర్ చెవి దగ్గర పెట్టుకొని ఏంటన్నాడు. ఆ మాటకి అతని కోపం గ్రహించిన ఆ రిసెప్షనిస్ట్ సన్నగా వణికి మీకోసం ఎవరో వచ్చారు సార్ అంది. పనిలో ఉన్నానని చెప్పి పంపించు, అది తెలియదా అన్నాడు వేద్. అదే చెప్పాను, కానీ ఆయన మీకు బాగా కావాల్సిన వాళ్ళంట అని అంది. పేరేంటి అన్నాడు. సార్ మీ పేరు ఆయన్ని అడిగిందామె. ఆ పెద్ద మనిషి విశాలంగా ఛాతీని విస్తరించేసి టీవీగా మీసం మెలేస్తూ ప్రసాద్ రాయుడు గారు అని చెప్పు అన్నాడు. ఆయన చెప్పినట్టే అక్షరం పొల్లుపోకుండా వేద్కి చెప్పింది ఆ అమ్మాయి. ప్రసాద్ రాయుడా, ఆ పేరుతో నాకెవరూ తెలియదన్నాడు వేద్. తెలీదా? ఆ మాట తనలో తనే అనుకుని నీరసించిపోయింది ఆ అమ్మాయి. ముందు నుయ్యి వెనక్కి గుయ్యి అన్నట్టుగా తోచింది ఆమె పరిస్థితి. మనసులోనే 101 దేవుళ్ళని తలుచుకొని మీరెవరో ఆయనకి తెలియదంట సార్ అని అంది చిన్నగా. తెలీదా? ఆయనకి పవర్ ఉంటే కనుక ఆయన చూపుకే ఆహుతైపోయేదేమో ఆ అమ్మాయి. ఎంత అహంకారం అని అంటూ ఛాతీ నిండా గట్టిగా గాలి పీల్చుకొని వాళ్ళ మామయ్యని అని చెప్పు అని అన్నారాయన కాస్త కోపంగా. ఆ అమ్మాయి గుటకలు మింగేస్తూ వేద్ సార్, వచ్చిన ఆయన మీ మామయ్య గారంట సార్ అని అంది. మా మామయ్య? వేద్కి ముందు స్ట్రైక్ అవ్వకపోయినా ఒక క్షణం ఆలోచిస్తే అతనికి మను మొహం కళ్ళ ముందు మెదిలింది. తను రాయుడు అంటూ మాట్లాడే మాటలు గుర్తురాగానే ఏదో గుర్తొచ్చినట్టు ఓ ఆయన, సరే త్వరగా పంపించాయని అన్నాడు. వేద్ పంపించమనేసరికి ఆమె ఊపిరి పీల్చుకొని రమ్మంటున్నారండి మిమ్మల్ని అని అంది. ఆయన తలూపి ఏ ఫ్లోర్ అన్నాడు. 7th, 7వ ఫ్లోర్, స్ట్రైట్ వెళ్తే లిఫ్ట్ ఉంటుంది సార్ అని చెప్పడం పూర్తి కాకుండానే లిఫ్ట్ కేసి అడుగులు వేశారు ఆయన. రాయుడు గారి ముక్కు మీద కోపం గురించి తెలిసిన వేద్ ఆయన కోసం అని వెళ్ళి ఆయన రాకముందే లిఫ్ట్ దగ్గర నిల్చున్నాడు. లిఫ్ట్ డోర్ తెరుచుకోగానే ఎదురు వచ్చిన వేద్ చూసి ఏంటల్లుడు ఎలా ఉన్నావని అడిగారు. బాగున్నాను మావయ్య అంటూ ఆయన్ని తీసుకుని తన క్యాబిన్కి వెళ్తుంటే రిసెప్షనిస్ట్ అడిగితే నేనెవరో తెలియదన్నావంట అని అన్నారాయన. అప్పుడు నేను కాదు మావయ్య మాట్లాడింది, నేను పనిలో ఉన్నానని నా అసిస్టెంట్ మాట్లాడాడు, వాడికి తెలియదు కదా మీ గురించి అని ఏదో ఒకటి చెప్పి కవర్ చేసి ఆయన్ని తన క్యాబిన్కి తీసుకుని వెళ్ళాడు వేద్. వేద్ ఆఫీస్లో కూర్చొని వేద్ ఆఫీస్ ఇంటీరియర్ని చెక్ చేస్తూ ఉన్న ఆయన దగ్గర కుర్చీ లాక్కొని కూర్చొని మావయ్య ఏం తీసుకుంటారు మీరు అని కాఫీనా టీనా అని అడిగాడు. కాఫీనే కానీ ముందు కొంచెం మంచినీళ్ళు తెప్పించు అని అన్నాడు. ఎవరికి ఫోన్ చేసి ఆయన చెప్పిన ఆర్డర్ చెప్పి తిరిగి ఆయన దగ్గరే కూర్చొని ఎందుకు మావయ్య పని కట్టుకుని మరి ఆఫీస్కి వచ్చారు, ఫోన్ చేస్తే నేనే అమ్మని తీసుకుని ఇంటికి వచ్చేవాడిని కదా అన్నాడు వేద్. ఆయన ఆ మాట గట్టిగా నిట్టూర్చి నీతో ఒక విషయం మాట్లాడాలనే ఆఫీస్కి వచ్చాను. ఇప్పుడు నేను మాట్లాడేది అమ్మడికి ఎట్టి పరిస్థితుల్లో తెలియనివ్వకూడదు. ఇంటి దగ్గరైతే తను ఉంటుందని నీ ఆఫీస్కి వెతుక్కొని మరీ వచ్చింది అని అన్నారు ఆయన. వేద్ బ్రుకుటిని ముడివేసి ఏంటి మావయ్య అది అని అడిగాడు. వేద్ మాటకు ఆయన ఇబ్బందిగా చూసి అది నీతో పర్సనల్గా మాట్లాడాల్సిన విషయం అన్నారు. అయితే నా పర్సనల్ రూమ్లో మాట్లాడుకుందాం రండి అంటూ ఆయన్ని తీసుకువెళ్ళాడు వేద్. ఒక అరగంట మాట్లాడిన తర్వాత నోరైనా మెదపకుండా దీర్ఘంగా ఆలోచిస్తున్న వేద్తో ఇలా అన్నారు. ఏమయ్యా, కట్నంతో పాటే కష్టాన్ని కూడా ఇచ్చానని నా మీద కోపంగా ఉందా నీకు అని అడిగారాయన. అది కాదు మావయ్య, అసలు మీరు చెప్పింది వింటుంటేనే నా మైండ్ పూర్తిగా పనిచేయడం ఆగిపోయింది. అసలు తను ఎవరి జోలికి వెళ్ళదు కదా మావయ్య, మరెందుకు తనకే ఇలా పట్టలేనట్టు అడిగాడు వేద్. మనకేం చేస్తాం, అలా జరగాలని రాసిపెట్టుంటే అన్నాడాయన. చేసిందంతా మీరే మావయ్య. అసలు మీరు తనకింత చనువిచ్చారు కాబట్టే ఇంత జరిగింది. ఏం చేసినా వెనుక మీరున్నారన్న ధైర్యంతోనే ఇప్పుడు ఇది అమ్ముడు ప్రాణాల మీదకే వచ్చిందన్నాడు వేద్. నా కూతురు నా బలహీనత అల్లుడు, తను కావాలన్న దాన్ని వద్దు అనలేనన్నారాయన. మరి అమ్ముడికి ఏమైనా జరిగితే తట్టుకోగలరా ఇప్పుడు? కాస్త గొంతు హెచ్చించి నిలదీశాడాయన్ని. బ్రతకలేనయ్యా, ఒకటే మాట. వేద్ నోరు మూయించేసింది. బెంగగా నేల చూపులు చూస్తున్న ఆయనకి ఆసరాగా నిల్చొని, మరేమీ బాధపడకండి మావయ్య, ఇక నుంచి అమ్ముడు నా బాధ్యత, తన మీద ఈగ కూడా వాలకుండా చూసుకునే బాధ్యత నాది అని అన్నాడు వేద్. అంతవరకు అక్కర్లేదు అల్లుడు, తను ఈ ఊరు దాటకుండా చూస్తే చాలు, అక్కడ వాడిని ఊరు దాటనివ్వకుండా చూసుకునే పూచీ నాది అన్నారాయన. భయపడుతూ బ్రతికే కంటే ఒకేసారి వీడిని వేసేస్తే సరికదా అన్నాడు వేద్. ఆ పని చేసేవాణ్ణి, కానీ మీ చిన్నమామయ్య, అదే మా తమ్ముడు ఈసారి ఎలక్షన్స్లో సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు. ఏదైనా గొడవ అవుతుందని నేనే మౌనంగా ఉన్నానని, అమ్ముడికి నువ్వంటే ప్రాణం, మా మాటకి ఎదురు చెప్పినా తన మాట నెగ్గించుకున్నా నీ దగ్గర మాత్రం తనకు నువ్వెంత చెప్తే అంత నీ మాట వింటుందన్నారు. చెప్తాను కదా మావయ్య, నేను చూసుకుంటానని. అమ్ముడికి నేనంటే ఎంత ఇష్టమో నాకు అమ్మడంటే అంతకంటే ఎక్కువ ఇష్టం. మరి మాటలు వాళ్ళ మామయ్యకి నమ్మించడానికి చెప్పాడు కాబోలు. తనకేమీ కానివ్వనన్నాడు వేద్. నువ్వున్నావన్న నమ్మకమే అని నవ్వుతూ వేద్ భుజం తట్టి, మరైతే నేను బయలుదేరనా అన్నారు. అదేంటి అప్పుడే, కనీసం అమ్మని కలవరా అన్నాడు వేద్. వెళ్ళే దారే కదా తన హాస్పిటల్, వెళ్తూ వెళ్తూ తనను పలకరించేసి వెళ్తాను అని అన్నాడు. రోజులో ఒక్కసారి కూడా మిమ్మల్ని తలుచుకోకుండా ఉండదు మావయ్య తను. మీరేమో ఒక్క నిమిషం అలా తనకు కనపడి వెళ్ళిపోతానంటున్నారా? అసలే ఊర్లో గొడవ, తనకి అక్కడికి రావద్దంటున్నారు. మరి ఇంకెప్పుడు తనతో కలిసి ఉంటారు? అందుకే 2 రోజులు ఇక్కడే ఉండి వెళ్ళండి అన్నాడు వేద్. ఆయనకు ఉండాలని ఉంది, అల్లుడింట్లో ఉండాలి అంటే ఆత్మాభిమానం అడ్డొచ్చి వెళ్తాను అన్నాడు వేద్తో. కానీ వేద్ స్వయంగా ఉండమని అడిగేసరికి కాదనలేక ఇంట్లో ఉండటానికి ఒప్పుకున్నాడు. హాస్పిటల్ నుంచి ఇంటికొచ్చిన మనుకి డోర్ అప్పటికే తాళం తీసి ఉండడం చూసి, ఏంటి రోజు వేదు అంత త్వరగా ఇంటికొచ్చేశాడా అనుకుంటూ లోపలికి వెళ్ళింది. ముందర హాలంతా కూడా చిమ్మ చీకటి. కొంపదీసి దొంగలు ఎవరైనా పడ్డారా? స్పార్క్ గాడు ఇంట్లోనే కదా ఉండాలని అనుకుని స్పార్కు అని పిలిచింది. ఇంతలో ఎవరో మను వెనుక నుంచి వచ్చి కళ్ళు మూశారు. గట్టిగా అరవబోయిన మను చెవి దగ్గరికి వచ్చి ఉష్ నేనే అన్న మాటకి అది ఎవరో తెలియగానే ఆమె పెదాలపై చిన్న నవ్వు. ఏం చేస్తున్నావు వేదు, వదులు అంది చిరుకోపంగా. నీకొక సర్ప్రైజ్ మొద్దు అని ఆమె నడిపించుకుంటూ వెళ్ళాడు వేద్. కొంచెం దూరం వెళ్ళేసరికి వేద్ అడుగులు ఆగిపోయాయి. వేదు అంటూ చేతులతో తడిమిన మనుకి ఎవరిదో తెలుసుకున్న వాళ్ళ స్పర్శ తగిలేసరికి ఎదురుగా ఉన్న మనిషిని తడుముతూ రాయుడు అని అంది. వేద్ మను కళ్ళపై చేతులు తీశాడు. ఎదురుగా వాళ్ళ నాన్నని చూడగానే పట్టరాని సంతోషంతో రాయుడు అని అంటూ వెళ్ళి ఆయన్ని గట్టిగా చుట్టేసుకుంది. బంగారం అంటూ ఆయన కూడా మనుని హక్కును చేర్చుకొని ఇంకా చిన్నపిల్లలా తన మొహం అంతా ముద్దులతో ముంచేస్తుంటే వాళ్ళిద్దరిని చూసి చిన్నగా నవ్వుకొని అలా నిలబెట్టే మాట్లాడేస్తావా అన్నాడు. అతని మాటలకి తేరుకొని ఉండు రాయుడు, కాఫీ పెట్టి తీసుకొస్తాను అని కిచెన్లోకి వెళ్ళింది. ఆమె వెనుకే చిన్నపిల్లాళ్ల అడుగులు వేసుకుంటూ వెళ్ళారు ఆయన కూడా. మను ఒక పక్క కాఫీ పెడుతూనే ఒక్కడివే వచ్చావే రాయుడు, గాయత్రిని కూడా తీసుకొచ్చేయొచ్చు కదా అని అంది. అనుకోకుండా వచ్చాను బంగారం, ఈసారి ఇద్దరం కలిసే వస్తాంలే అని అన్నారాయన. ఊర్లో అంతా ఎలా ఉన్నారు రాయుడు, మీ తమ్ముడు మరదలు వాళ్ళంతా కులాసేనా అని అంది పెద్ద ఆరిందల. అందరూ బాగున్నారు బంగారం, నువ్వెలా ఉన్నావు ఇక్కడ, అల్లుడు నిన్ను బాగానే చూసుకుంటున్నాడా అన్నాడాయన. ఆ మాటకి మను కిలకిలా నవ్వేసి ఇప్పుడే కదా రాయుడు చూసావు, మళ్ళీ అడుగుతావే అని కాఫీ కప్లో పోసి కొనుక్కు తెచ్చిన కారపూస ప్లేట్లో పోసి ఆయన్ని తీసుకొని బాల్కనీలోకి వచ్చేసింది మను. కథ ఇంకా ఉంది. మరి అసలు ఉన్న పలంగా రాయుడు ఎందుకు హైదరాబాద్ వచ్చాడు? ఎందుకు వేద్కి మను గురించి ఏం చెప్పాడు? మరి వేద్ మనుని కాపాడుకోగలడా? అసలు మనుకి ఏం జరిగింది? తన ప్రాణాలకి ఏమైనా ప్రమాదమా? మరి వేద్ జీవితంలోకి లల్లిని తీసుకొచ్చి మను అతని జీవితం నుంచి తప్పుకుంటుందా? మరి వేద్ మనసులో మనుకి స్థానం ఇస్తాడా ఇవ్వడా? తర్వాత వీళ్ళిద్దరి జీవితం ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.